హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ఈరోజు గౌరవనీయులైన అనంతపురం జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు సిబ్బంది వెల్ఫేర్లో భాగంగా, వెల్ఫేర్ చూసే ఏ, డ్యూటీలో భాగంగా ఈరోజు గుంతకల్ సబ్ డివిజన్ నందు ఉన్నటువంటి సుమారు నూట తొంభై నాలుగు మంది ఎవరైతే సిబ్బంది ఉన్నారో, ఏఎస్ఐ నుంచి head constable, constable, home guards, వీరందరి యొక్క బాగోగులు, వారి యొక్క ఆరోగ్య పరిస్థితిని అంచనా వేసేదానికి, ఏదైనా సమస్యలుంటే కనుక్కోవాలనే ఉద్దేశంతో గౌరవనీయులైన అనంతపురం జిల్లా ఎస్పీ గారు ఈరోజు మెడికల్ క్యాంప్ అనేది ఇక్కడ గుంతకల్ నందు పరిటాల రవి కళ్యాణ మండపం నందు నిర్వహిస్తున్నాము డాక్టర్ల సహాయంతో. ఇందులో ఇంతవరకు నూట యాభై నాలుగు మంది దాకా మెడికల్ చెకప్స్ అనేది ఈ, కంప్లీట్ చేయడం జరిగింది. మిగతా వారికి కూడా ఒక థర్టీ ఫైవ్ మెంబర్స్ వస్తూ ఉన్నారు దగ్గరలో. వారికి కూడా మెడికల్ చెకప్స్ అనేది కంప్లీట్ చేసి, ఈ యొక్క మెడికల్ చెకప్స్లో భాగంగా ఈ యొక్క వారి యొక్క రిపోర్ట్స్ను ఆధారం చేసుకొని ఆ, తద ఉమ్, తదనుగుణంగా ముందస్తుగా ఎలాంటి ఏదైనా లోపాలు ఉంటే కనుక వారికి నిర్మూలించే విధంగా ఆ ఆరోగ్య కారణాల పరంగా మనము రెమెడీస్ తీసుకొని ట్రీట్మెంట్ తీసుకునే దానికి, ఈ విధంగా ఆరోగ్యం ప్రశాంతంగా ఉండేదానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యొక్క మంచి అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకుంటున్నారు. అందరికీ thank you. ఈరోజు గౌరవనీయులైన అనంతపురం జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు సిబ్బంది వెల్ఫేర్లో భాగంగా, వెల్ఫేర్ చూసే ఏ, డ్యూటీలో భాగంగా ఈరోజు గుంతకల్ సబ్ డివిజన్ నందు ఉన్నటువంటి సుమారు నూట తొంభై నాలుగు మంది ఎవరైతే సిబ్బంది ఉన్నారో, ఏఎస్ఐ నుంచి head constable, constable, home guards, వీరందరి యొక్క బాగోగులు, వారి యొక్క ఆరోగ్య పరిస్థితిని అంచనా వేసేదానికి, ఏదైనా సమస్యలుంటే కనుక్కోవాలనే ఉద్దేశంతో గౌరవనీయులైన అనంతపురం జిల్లా ఎస్పీ గారు ఈరోజు మెడికల్ క్యాంప్ అనేది ఇక్కడ గుంతకల్ నందు పరిటాల రవి కళ్యాణ మండపం నందు నిర్వహిస్తున్నాము డాక్టర్ల సహాయంతో. ఇందులో ఇంతవరకు నూట యాభై నాలుగు మంది దాకా మెడికల్ చెకప్స్ అనేది ఈ, కంప్లీట్ చేయడం జరిగింది. మిగతా వారికి కూడా ఒక థర్టీ ఫైవ్ మెంబర్స్ వస్తూ ఉన్నారు దగ్గరలో. వారికి కూడా మెడికల్ చెకప్స్ అనేది కంప్లీట్ చేసి, ఈ యొక్క మెడికల్ చెకప్స్లో భాగంగా ఈ యొక్క వారి యొక్క రిపోర్ట్స్ను ఆధారం చేసుకొని ఆ, తద ఉమ్, తదనుగుణంగా ముందస్తుగా ఎలాంటి ఏదైనా లోపాలు ఉంటే కనుక వారికి నిర్మూలించే విధంగా ఆ ఆరోగ్య కారణాల పరంగా మనము రెమెడీస్ తీసుకొని ట్రీట్మెంట్ తీసుకునే దానికి, ఈ విధంగా ఆరోగ్యం ప్రశాంతంగా ఉండేదానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యొక్క మంచి అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకుంటున్నారు. అందరికీ thank you. ఈరోజు గౌరవనీయులైన అనంతపురం జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు సిబ్బంది వెల్ఫేర్లో భాగంగా, వెల్ఫేర్ చూసే ఏ, డ్యూటీలో భాగంగా ఈరోజు గుంతకల్ సబ్ డివిజన్ నందు ఉన్నటువంటి సుమారు నూట తొంభై నాలుగు మంది ఎవరైతే సిబ్బంది ఉన్నారో ఏఎస్ఐ నుంచి head constable, constable, home guards వీరందరి యొక్క బాగోగులు, వారి యొక్క ఆరోగ్య పరిస్థితిని అంచనా వేసేదానికి, ఏదైనా సమస్యలుంటే కనుక్కోవాలనే ఉద్దేశంతో గౌరవనీయులైన అనంతపురం జిల్లా ఎస్పీ గారు ఈరోజు మెడికల్ క్యాంప్ అనేది ఇక్కడ గుంతకల్ నందు పరిటాల రవి కళ్యాణ మండపం నందు నిర్వహిస్తున్నాము డాక్టర్ల సహాయంతో. ఇందులో ఇంతవరకు నూట యాభై నాలుగు మంది దాకా మెడికల్ చెకప్స్ అనేది ఈ, కంప్లీట్ చేయడం జరిగింది. మిగతా వారికి కూడా ఒక థర్టీ ఫైవ్ మెంబర్స్ వస్తూ ఉన్నారు దగ్గరలో. వారికి కూడా మెడికల్ చెకప్స్ అనేది కంప్లీట్ చేసి, ఈ యొక్క మెడికల్ చెకప్స్లో భాగంగా ఈ యొక్క వారి యొక్క రిపోర్ట్స్ను ఆధారం చేసుకొని ఆ, తద ఉమ్, తదనుగుణంగా ముందస్తుగా ఎలాంటి ఏదైనా లోపాలు ఉంటే కనుక వారికి నిర్మూలించే విధంగా ఆ ఆరోగ్య కారణాల పరంగా మనము రెమెడీస్ తీసుకొని ట్రీట్మెంట్ తీసుకునే దానికి, ఈ విధంగా ఆరోగ్యం ప్రశాంతంగా ఉండేదానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యొక్క మంచి అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకుంటున్నారు. అందరికీ thank you.